Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్సు ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను ఢిల్లీ నుంచి మీకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. చాలా మంది అయితే ఫోన్లు చేస్తున్నారు. ఫోన్ చేసి ఏమడుగుతున్నారంటే, మీ దగ్గర ఏం వెహికల్స్ ఉన్నాయి, మీ దగ్గర ఏం వెహికల్స్ ఉన్నాయి అడుగుతున్నారు. మా దగ్గర అంటే ఎటువంటి వెహికల్స్ అయితే ఉండవండి. మేము ఏదైనా ఢిల్లీలో మంచి వెహికల్ కనపడితే యూట్యూబ్లో పెట్టి అయితే అమ్ముతామండి వెహికల్స్. మంచి వెహికల్స్ కనపడితేనే అమ్ముతాము, లేదంటే అమ్మగానే అమ్మము. మంచి వెహికల్ కనపడితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేస్తాను. మా దగ్గర ఎటువంటి వెహికల్స్ అయితే ఉండవు. చాలా మంది ఏమంటున్నారంటే, మీరు ఆంధ్ర తీసుకురారా, మీరు తెలంగాణ తీసుకురారంటే, మేమైతే తీసుకురామండి. మీరు వస్తే ఇక్కడ వెహికల్స్ ఇప్పిస్తాము. లేదు మీరు రాలేమన్న వారైతే ఎవరైనా మాకు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్స్ చూసి వాళ్ళ కోసం అయితే తీసుకెళ్తాం వెహికల్స్. మేము ఎటువంటి వెహికల్స్ తీసుకురాము, ఓన్లీ కమిషన్ బేస్ మీద వెహికల్స్ ఇచ్చేవాళ్ళం మేమైతే. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. Toyota Innova Crysta 2.4Z variant అండి. Top end variant, fully loaded vehicle, top end model అండి ఇది. 2017 మోడల్. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 77,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ కూడా 71,000 సర్వీస్ అయితే ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా టోటల్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే ఉందండి వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. White colour vehicle, 2.4Z manual vehicle, manual gears అండి దీనివి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. అది కూడా వెహికల్ రన్నింగ్లో వెళ్ళేటప్పుడు చిన్న రాయి తగిలితే గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్గా ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉన్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఉన్నాయి. నేను అవి కూడా వీడియోలో చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఏం ప్రైస్ చెప్తున్నారో కూడా చెప్తాను. మీరు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి ఒకసారి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి ఇది. ఇంకా ఇంజన్ అయితే దుమ్ము దుమ్ము ఉంది. నీట్గా క్లీన్ చేసినారంటే ఇంకా నీట్గా అయితే ఉంటుంది ఇంజన్. 2.4Z variant అనేది టాప్ ఎండ్ మోడల్ ఇది. చూడొచ్చు మీరు. బాన్లెట్ పట్టి అండి ఇది. బాన్లెట్ పట్టి అయితే ఏం చేంజ్ కాలేదు. ఒకసారి చూడొచ్చు. బాన్లెట్ కూడా ఎటువంటి చేంజెస్ అయితే లేవు. ఒకవేళ చేంజ్ అయినా కూడా మాకు అప్పుడే ఏర్పడుతుంది. బాన్లెట్ చేంజ్ అనేది కూడా ఎటువంటి చేంజెస్ అయితే లేవండి. టోటల్ కంపెనీ నుంచి ఏ విధంగా అయితే ఫిట్టింగ్ అయితే ఉందో అదే విధంగా అయితే ఫిట్టింగ్ అయితే ఉందండి. ఇంకా దుమ్ము ఉండడం వల్ల నీట్గా అయితే కనపడడం లేదు. ఒకవేళ దుమ్ము లేకుండా క్లీన్ చేసినారంటే చాలా అంటే చాలా బాగా నీట్గా అయితే కనపడుతుంది. ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. నెంబర్, బండి నెంబర్ కూడా చూపిస్తున్నాను. ఇంజన్లో అయితే ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు అయితే ఎటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి ఇంజన్. చూడొచ్చు. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఒకసారి చూడొచ్చు, మీకు మొత్తం చూపిస్తున్నాను. చూడొచ్చు, బాన్లెట్ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. Total original vehicle.
చూడు, ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ చూడవచ్చు ఒకసారి. ఇక్కడ ముందర ఫ్రంట్ బంపర్ మీద అయితే స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఈ స్క్రాచెస్ అనేది వాళ్ళు రిమూవ్ చేసి చేపించి, మనం నీట్గా పెయింట్ అయితే చేపించి నీట్గా అయితే వేయడం అయితే జరుగుతుంది వెహికల్. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. ఇంటీరియర్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. Leather interior, total leather interior అయితే ఉందండి వెహికల్కి. చూడొచ్చు, నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. Power steering, central locking system, company fitted music system ప్రతిదీ ఉన్నాయండి వెహికల్కి. ఒకసారి రీడింగ్ అయితే చూపిస్తాను చూడండి. 77,000 తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే లేదు వెహికల్లో. ఎవ్రీ 1 కిలోమీటర్ అయితే రికార్డు ఉందండి వెహికల్ది. చూడొచ్చు, మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి దీనికి. మాన్యువల్ గేర్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉంది. దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ అయితే వస్తుంది ఒకటి, తర్వాత కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్లో ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్లాగా అయితే వస్తాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. స్టీరింగ్ కంట్రోలర్స్ చూడొచ్చు. లెదర్ ఇంటీరియర్ మొత్తము చాలా చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి. Seven seater vehicle, 6+1 seven seater vehicle. Back side కూడా బకెట్ సీట్స్ అయితే వస్తాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్ది. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ది. 2.4Z variant అండి ఇది. మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే. సార్, డిక్కీ కూడా చూపిస్తున్నాను మీకు. చూడు, ఎక్కడ బాడీ లైనింగ్ అనుకోండి, బాడీ పంచింగ్ అనుకోండి, ఎక్కడైనా మిస్ అయితే ఏం కాలేదండి. 100% నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి ఇది. మీకు వెనకాల స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు ఒకసారి. ఇది బ్యాక్ సైడ్ లుక్ వెహికల్ది. సో చూడొచ్చు, ఇక్కడైతే చిన్న చిన్న స్క్రాచెస్ ఉంది. లెఫ్ట్ సైడ్ అయితే బ్యాక్ ఫెండర్ మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఆ స్క్రాచెస్ అనేది మనకు చేపించిస్తామని చెప్పినారు వాళ్ళు. ఇది ఒరిజినాలిటీ కోసం అని అదే విధంగా అయితే పెట్టినారు. టైర్స్ చూసుకోవచ్చు, 50-60% టైర్ కండిషన్ అయితే ఉంది.
భయ్యా. ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2017 model Toyota Innova Crysta 2.4Z version అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 77,000 తిరిగింది, 77,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Every 1 kilometre service record అయితే ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, నాకు మెసేజ్ చేయండి. నేను సర్వీస్ రికార్డు కూడా పంపిస్తాను. నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది సర్వీస్ రికార్డు కూడా. ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక 70 టు 80% ఉన్నాయి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 50% బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. ఇంజన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. అది కూడా చెప్పాను రీజన్ ఎందుకు చేంజ్ అనేది కూడా. ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదండి. మొత్తం ఒరిజినల్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ మీద ప్లస్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ బ్యాక్ ఫెండర్ మీద అయితే స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అవి కూడా రిమూవ్ చేసి వాళ్ళు బ్రిడ్జ్ పెయింట్ చేసి రిమూవ్ చేసి ఇస్తారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంది. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది వెహికల్ కి. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్ కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 16,90,000 అయితే చెప్తున్నారండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 16,90,000 అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అనేది ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.